తెలంగాణలో యూరియా కొరత లేదని ప్రభుత్వం నొక్కి చెబుతున్నా క్షేత్రస్థాయిలో రైతుల అవస్థ మాత్రం తగ్గడం లేదు. ఓవైపు సచివాలయం వేదికగా మంత్రి సమీక్షలు నిర్వహిస్తుంటే మరోవైపు గ్రామాల్లో రైతులు తెల్లవారుజామునే చలిలో క్యూలైన్లు నిలబడాల్సిన పరిస్థితి నెలకొంది. వ్యవసాయ శాఖ మంత్రి Thummala Nageshwar Rao సచివాలయంలో యూరియా పంపిణీపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ
ఈ దాళవకు సంబంధించి కూడా యూరియా కొరత లేదు. మనకు రావాల్సినటువంటి 5,60,000కి ఇప్పుడు 5,70,000 మెట్రిక్ టన్నులు రాష్ట్రంలో ఉంది. కాకపోతే రైతులు ఓపెన్ చేయకముందే తెల్లారుజామున వెళ్ళి నుంచున్నారు, క్యూలో ఉన్నారు అని అంటే 1-2 సెంటర్లో జరుగుతుంది. 12,000 సెంటర్లో డీలర్స్ దగ్గర కానీ ప్యాక్స్ దగ్గర కానీ రైతులు యూరియా కొనుగోలు వెసులుబాటు ఉంది. కలెక్టర్లు ఎంత అడిగితే అంత మార్కెట్ ద్వారా యూరియా ఈ రాష్ట్ర రైతాంగానికి సప్లై చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రోజు కూడా ఇంకా 2 లక్షల టన్నులు బఫర్ స్టాకు ఈ రాష్ట్రంలో మార్కెట్ దగ్గర ఉంది అధ్యక్ష. కాబట్టి ఎక్కడో 30, 15, 20 వేల సెంటర్లలో 2-3 సెంటర్లలో రైతులు ఆదుర్దాపడో లేకపోతే కావాలనో షాప్ ఓపెన్ చేయకముందే వెళ్ళి క్యూలో నుంచుంటే దాన్ని రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలంటే అది సాధ్యం కాదు.
రాష్ట్రంలో ఎక్కడా యూరియా కొరత లేదని స్పష్టం చేశారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2 లక్షల టన్నుల యూరియా నిల్వలు ఉన్నాయని, ఇప్పటికే 4 లక్షల టన్నులను రైతులకు అందజేశామని వెల్లడించారు. మండల అధికారులు, ఏవోలు క్షేత్రస్థాయిలో పర్యటించి సరఫరాను పర్యవేక్షించాలని ఆదేశించారు. సాంకేతికత వినియోగంపై స్పందిస్తూ మొబైల్ యాప్ ద్వారా ఇప్పటికే సుమారు 1,00,000 మంది రైతులు 3,19,000 బస్తాల యూరియాను కొనుగోలు చేశారని మంత్రి వివరించారు. మంత్రి ప్రకటనలు ఎలా ఉన్నా ఖమ్మం జిల్లా కొణిజర్లలో కనిపించిన దృశ్యాలు పరిస్థితి తీవ్రతను చాటి చెబుతున్నాయి. ఓ ప్రైవేటు దుకాణానికి యూరియా లోడ్ వచ్చిందన్న సమాచారంతో తెల్లవారుజామునే రైతులు ఎముకలు కొరికే చలిలో సైతం లెక్క చేయకుండా బారులు తీరారు. కొణిజర్లతో పాటు మల్లుపల్లి, తుమ్మలపల్లి, బస్వాపురం వంటి పరిసర గ్రామాల నుంచి కూడా వందలాది మంది రైతులు, మహిళలు తరలి రావడంతో అక్కడ తీవ్ర గందరగోళం ఏర్పడింది. పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. అధికారుల పర్యవేక్షణ పెంచాలని, బ్లాక్ మార్కెట్కు తరలకుండా చూడాలని రైతులు కోరుతున్నారు. ప్రస్తుతం పంటలకు యూరియా వేయాల్సిన కీలక సమయం కావడంతో ప్రభుత్వం కేవలం లెక్కలకే పరిమితం కాకుండా ప్రతి మండల కేంద్రంలో తగినంత నిల్వలు ఉండేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.